హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా అనుకుంటున్నా. నేను మీ Sunitha. Welcome back to my channel Sri Sunitha life style. ఈ మధ్య అయితే ఫుల్ వీడియో పెట్టలేదు, చాలా రోజులు అయింది కదా. ఇప్పుడైతే పెడుతున్నాను. చాలా రోజులు అయింది. వాయిస్ చేయాలంటేనే ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఇప్పటి నుంచి అయితే ట్రై చేశాను ఫుల్ వీడియో పెట్టడానికి. ఈ వీడియో ఏంటి అంటే kunafa ట్రై చేశానండి. ఎప్పుడు బయటికి వెళ్ళినా మా హస్బెండ్ ఇష్టంగా తినేది kunafa. దానికోసం ఇంట్లోనే ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, ఫోన్లోనే చూసి టేస్ట్ అయితే భలే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. దానికోసము kunafa కోసం కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే సన్న సేమియా సిర్కుమా చేస్తాం కదా, ఆ సేమియా తీసుకున్నాను ఒక 4 అట్లా చిన్నది, పావు కేజీకి ఎక్కువ. ఇంకా తర్వాత కార్న్ఫ్లోరు, కస్టర్డ్ పౌడరు కావాల్సినంత వేసుకోవాలి. ఇంకా చీజ్, కొద్దిగా బటర్ కూడా కావాలి. ఇంకా కొన్ని దగ్గర పిస్తా ఉందనుకో డెకరేషన్ కోసం తీసుకుని, నా దగ్గర కొద్దిగా ఉంది, వీడియో కోసం తమ్నేల్ కోసం కొద్దిగా ఉంటే దాన్ని తమ్నేల్ కోసం చేశాను. ఇంకా దానికోసం ఎలా చేయాలంటే ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి కదా, దాన్ని వేడి చేశాను. వేడి చేసిన తర్వాత అందులో కొన్ని పాలు తీసుకొని అందులో కస్టర్డ్ పౌడరు ఇంకా కార్న్ఫ్లోర్ వేసి ఇంక ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం చీజ్ వేయాలి. వేసిన తర్వాత సేమియా ఇందాక మంచిగా మనం సన్నం చేసాం కదా, ఆ సేమియా ఇందులో వేసుకొని మాడిపోకుండా స్టవ్ సిమ్లో పెట్టేసి మాడిపోకుండా కలుపుతూనే ఒక 15 మినిట్స్ మంచిగా కలిపితే బ్రౌన్ కలర్ వస్తుంది కదా. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం చక్కెర వేసుకోవాలి. కొన్ని కొన్ని అంటే ఒక స్పూన్ అన్ని పాలు వేసుకోవాలి. పాలు వేసుకుంటే ఏంటంటే ఇది మంచిగా కొంచెం మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. అందుకని చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇంకిందాక కూడా పాలు వేడి చేసుకున్నాం కదండి, ఇంకా ఆ పాల గురించి చూద్దాము. ఆ పాలు అయితే వేడైనాయి. కొన్ని పాలు ఒక చిన్న గిన్నెలో పాలు తీసి నేను ఇంకా కార్న్ఫ్లోర్ కస్టర్డ్ పౌడర్ కలిపి పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇంకా హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి కదా పొయ్యి పైన. ఇంకా ఇందాక కాజు అవి కూడా కొంచెం కచ్చాపచ్చగా దంచాను. ఎందుకనంటే డెకరేషన్ కోసం నా దగ్గర పిస్తా కొంచెమే ఉందండి, అందుకని కొంచెం ఇవైతే డ్రై ఫ్రూట్స్ ఇవి వేసాను. ఇంకా పాలు ఇందాక వేడి చెప్పాను కదా, పాలు వేడైన తర్వాత అందులో కస్టర్డ్ పౌడర్ అది కలుపుకున్నాక అది అందులో వేయాలి. వేసి బటర్ కూడా ఇందులో బటర్ కూడా వేసి కలుపుతూనే ఉండాలి. ఒక 5-10 మినిట్స్ కలపాలి. కలిపితే మంచిగా అది చిక్కగా వస్తుంది. ఎట్లా అంటే చిక్కగా మంచిగా ఇట్లా అంటుకున్నట్టు మంచిగా వస్తుంది, బాగుంటుంది. ఇంకా అందులోనే కొంచెం మనకు కావాల్సినంత చక్కెర, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని 15 మినిట్స్ గ్యాప్ ఇవ్వకుండా కలుపుకోవాలి. కలుపుకొని లాస్ట్లో అయ్యింది అన్నప్పుడు కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత వెంబడే మనం కొంచెం కలుపుతూనే ఉంటే వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి ఇంకొక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక చిన్న స్పూను చక్కెర తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో హాఫ్ బౌల్ అంతా మనం తీసుకున్న గిన్నెకు హాఫ్ బౌల్ అంతా వాటర్ తీసుకొని దాన్ని బాగా మరిగిన తర్వాత కొంచెం ఇట్లా నిమ్మ పచ్చ పిండాలి. పిండిన తర్వాత ఇంకా మంచిగా అది పైన వేయడానికి టేస్ట్ బాగుంటుంది. దానికోసం ఇంక ఇందాక వేయించుకున్నాం కదా, వేయించుకున్న సేమియా ఇందులో కొంచెం వేసి ఇంకా kunafa రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని వేసుకోవడమే. ఇంకా సేమియా ఇట్లా వేసిన తర్వాత మనం ఇందాక కస్టర్డ్ పౌడర్ అది కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా దీనిపైన వేయాలి. ఇంక ఇట్లా ఇట్లా దీనిపైన వేసేసుకోవాలి. దీనిపైన మంచిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది ఒక ఫస్ట్ కునాఫా తర్వాత, సారీ అండి, ఫస్ట్ వేయించి పెట్టుకున్న సేమియాలు, దాని తర్వాత ఇంకా మనం ఇందాక కస్టర్డ్ పౌడర్ అది చేసుకున్నాం కదా, అది వేయాలి. అది వేసిన తర్వాత మళ్ళీ పైనంగా సేమియా, ఇంకా దానిపైన కొంచెం కొంచెం చిన్న చిన్న కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చీజ్ కూడా వేయాలి. వేసిన తర్వాత ఇంకొక రౌండ్ మళ్ళీ సేమియా వేయాలి. వేసి ఇంకా అది ఉందనుకో మళ్ళీ ఇంకెన్ని రౌండ్స్ అయినా అట్లా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఒక పెంక పెట్టి, నాది గిన్నె అది ప్యాను సన్నం ఉందండి, అందుకే ఒక పెంక పెట్టి దానిపైన అది సిమ్లో పెట్టి ఆ గిన్నె పెట్టేసాను. పెట్టి ఒక 10-15 మినిట్స్ మంచిగా పెడితే అది కొంచెం మంచిగా దగ్గరికి ఇట్లా చీజ్ అన్నీ మంచిగా దానికి పట్టేస్తాయి. పట్టేసిన తర్వాత ఇంకా దించిన తర్వాత మనం ఇందాక కాజు అది కూడా కట్ చేసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్, అవి ఒక రౌండ్ కొంచెం మనకు కావాల్సిన డిజైన్గా వేసేసుకొని, నిమ్మకాయ కూడా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా పైనంగా వేసేసుకొని తినేసేయడమే. ఎంతో టేస్టీ ఉండే కునాఫా. మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. టేస్ట్ అయితే భలే ఉందండి. బయట ఎలా కొనుక్కొని తింటామో అట్లానే ఉంది. నాకు బాగా నచ్చింది టేస్టు. మా పిల్లలు కూడా ఎన్నిసార్లు చేసినా ఇంకా ఏమన్నా స్వీట్ చెయ్యి మమ్మీ, కునాఫా ఏమన్నా స్వీట్ చేయాలా అని అడిగితే కునాఫే చెయ్యి, కునాఫా చెయ్యి అని అంటున్నారు. అంత నచ్చుతుంది. ఎప్పుడైనా పిల్లలది బర్త్డే కానీ మన ఇంట్లో మ్యారేజ్ డే అట్లా ఏమైనా ఉన్నా కూడా, ఇంకా ఇప్పుడు కేక్ కట్ చేయట్లేదు కదండి, కునాఫాతోనే కట్ చేస్తున్నారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. మీకు ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఈ వీడియో ఇంత. వీడియో కనుక నచ్చితే ఏం చేయాలి? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి.